ఈ డ్రెస్ నాకు ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ కలర్ నాకు లేదని నచ్చి తీసుకున్నాను. కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది, బట్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉంది. కాస్ట్ కొంచెం ఎక్కువే పడిందండి. నేను తీసుకున్న దానికంటే ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువ చూపిస్తుంది. అయినా పర్లేదు తీసుకుంటాము అనుకుంటే ట్యాగ్ చేస్తున్నాను చూడండి. బ్రహ్మంగారి స్వామి దండం పెట్టేసుకోండి. నేను, అమ్మ, మా చెల్లి కలిసి షాపింగ్ వచ్చాము. బట్ లంచ్ టైం అయింది. ఒక హాఫ్ అన్ అవర్ ఆగి రమ్మన్నారు. మళ్ళీ ఇంటికి ఏం వెళ్తాంలే అని చెప్పి ఇక్కడ గుడి దగ్గర కూర్చొని వెయిట్ చేస్తున్నాం. అలా సరదాగా వెళ్ళి పండక్కి బట్టలన్నీ కొనుక్కొచ్చుకుందాం.
అట్లుంటది మనతోని.
పండక్కి నిజంగానే ఇన్ని బట్టలు కొనిస్తానంటే అబ్బా ఊహ ఎంత బాగుందో ఊహించుకోవడానికే లేండి. నిజంగా కొంటే ఇంట్లో వాళ్ళు మాడు పగలు కొడతారు. ఆబ్వియస్లీ ఇన్ని బట్టలు చూసిన తర్వాత మీకు అర్థమైపోయి ఉంటది మీ అక్క కూడా ఏదో క్లాతింగ్ బిజినెస్ స్టార్ట్ చేసేస్తుందని. మీరు అనుకున్నది నిజమే. మన దగ్గర ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉన్న saris, mul cotton frocks, 3 piece sets, co-ord sets, dresses లో శారీస్ లో మనకి పార్టీ వేర్ ఉన్నాయి, డైలీ వేర్ ఉన్నాయి. కలెక్షన్ ఇంత బాగుంది, రేట్లు ఎంత ఉంటాయో అనుకుంటున్నారేమో. అన్ని పేజెస్ తో పోలిస్తే మన దగ్గర 200-300 తక్కువే ఉంటది. సో బిజినెస్ స్టార్ట్ చేస్తున్న మీ చిన్నక్కని బ్లెస్ చేయండి. అంటే ఇది స్టార్ట్ చేస్తుంది మా చెల్లి అనమాట.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
నమ్మేశారా? జోక్ చేశానులేండి. తినైనా ఆన్లైన్ కాదు ఆఫ్లైన్, mi blessings కూడా ఉంటాయి అని చెప్పి కలెక్షన్ అంతా చూపిస్తూ ఓ వీడియో తీసుకున్నాం సరదాగా. కలెక్షన్ ఎలా ఉందో చెప్పి చిన్నక్కని బ్లెస్ చేసేయండి.